హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం కడప జిల్లా పులివెందుల తాలూకా వేముల మండలంలోని నల్లచెరువుపల్లె గ్రామంలో ఉన్న మోపూరు భైరవేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నాము. సాధారణంగా ఏ శివాలయంలో అయినా శివలింగం చిన్నగా ఉండి భక్తులకి స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఈ భైరవేశ్వర స్వామి ఆలయంలో శివలింగం మాత్రం ఏకంగా పద్దెనిమిది అడుగుల ఎత్తు ఉండి రెండు అంతస్తులు ఆవరించి ఉంటుందట. మరి అక్కడికి వెళ్ళి ఆ ఆలయ విశేషాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎదురుగా కనిపిస్తున్న స్టెప్స్ ఎక్కి మనం కొండపైన ఉన్న భైరవేశ్వర స్వామి ఆలయం దగ్గరికి చేరుకోవాలి. ఇక్కడ కొండ దిగువ భాగంలో స్టార్టింగ్లోనే మనకు అక్క పప్పూరమ్మ ఆలయం కనిపిస్తుంది. ఆ పరమేశ్వరుని అంశమైన కాలభైరవుడి సోదరే ఈ అక్క పప్పూరమ్మ. పూర్వం నుండి మొదట అక్కపప్పూరమ్మ ఆలయాన్ని దర్శించిన తర్వాతే భైరవేశ్వరుడి ఆలయానికి చేరుకుంటారు. అందుకే మనం కూడా మొదట ఈ ఆలయాన్ని దర్శించుకొని తర్వాత కొండపైకి వెళ్దాం. ఎదురుగా కనిపిస్తున్న అమ్మవారే అక్కపప్పూరమ్మ. ఆ కాలభైరేశ్వరుడి చెల్లెలైన ఈ అమ్మవారిని దర్శించిన తర్వాతే తనను దర్శించుకోవాలని ఆ భైరవుడు నియమం విధించాడట. ఇంకా మనం కూడా కొండపైకి కాలినడక సాగిద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఇదే ఈ ఆలయ ముఖద్వారం. ఈ ద్వారం గుండానే కొండపైన ఉన్న భైరవేశ్వరుని ఆలయం దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ స్టెప్స్ ఎక్కి వెళ్ళలేని వారికి డైరెక్ట్ ఆలయం దగ్గరికి వెళ్ళడానికి రోడ్డు మార్గం కూడా ఉంది. అది ఈ వీడియో ఎండింగ్లో చూపిస్తాను. చివరి వరకు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒకసారి ఈ కొండ మీద నుండి వెనకకి తిరిగి చూస్తే చుట్టూ ఉన్న పచ్చటి పంట పొలాలు, అందమైన ఆకాశం చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి కదా. ఒకసారి మీరు కూడా ఆ దృశ్యాన్ని వీక్షించండి. ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అక్కడ దూరంగా మనకు ఒక ఆలయం కనిపిస్తుంది కదా, అది కాసిరెడ్డి నాయన స్వామి వారి మందిరం. మొదట భైరవేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని ఆ తర్వాత ఇక్కడికి వద్దాం. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపిస్తున్నది ఈ ఆలయ రాజగోపురం. ఒకసారి ఈ రాజగోపురాన్ని చూడండి, ఎంత ఎత్తుగా ఉందో. ఎన్నో అద్భుతమైన శిల్పాలను ఈ ఆలయ గోపురంపై మలిచారు.
పెద్ద పెద్ద రాతి దిమ్మెలతో కట్టించిన ఈ గోపుర కింది భాగం ఇప్పటికీ కూడా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉంది. పదమూడవ శతాబ్దం ఈ ఆలయ నిర్మాణం జరిగినట్లు తెలుస్తుంది. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు మరియు అచ్యుత దేవరాయలు కాలంలో ఈ ఆలయ అభివృద్ధి జరిగిందని ఇక్కడ శాసనాలు చెబుతున్నాయి. ఈ ప్రాంతాన్ని వినుకొండ వల్లభరాయలు పాలించారని, అంతేకాకుండా కాకతీయ పాలకులు కూడా ఈ భైరవేశ్వర స్వామిని సేవించినట్లు చారిత్రక ఆధారాల వలన మనకు తెలుస్తుంది. ఇక్కడ రాతితో కట్టబడిన ఈ ఆర్చ్ చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది ఈ ఆలయం చాలా పాతకాలం నాటిదని. ఇప్పుడే మనం ఆలయ ప్రాంగణంలోకి వచ్చేసాం. మీరు చూస్తున్నదే మోపూరి భైరవేశ్వర స్వామి ఆలయం. అక్కపప్పురమ్మ ఆలయం కొండ దిగువన ఉండి భైరవేశ్వరుని ఆలయం కొండ మీద ఉండటానికి ఒక కారణం ఉంది. ఒకరోజు భైరవేశ్వరుడు మరియు ఆయన సోదరి అక్కపప్పూరమ్మ ఇద్దరూ ధ్యానంలో ఉండగా ఆకాశమంత ఎత్తు ఎదగాలన్న కోరికతో స్వామివారు మెల్లగా పెరుగుతూ ఉన్నారట. ధ్యానం మధ్యలో అక్కపప్పూరమ్మ కళ్ళు తెరిచి చూసేసరికి అప్పటికే స్వామివారు పద్దెనిమిది అడుగుల ఎత్తు పెరిగి ఉన్నారట. ఇంతకన్నా ఎత్తు పెరిగితే భక్తులు పూజా పునస్కారాలు చేయటం కష్టమవుతుందని ఆ శిల పెరుగుదల ఆపటానికి అక్క పప్పురమ్మ స్వామివారి తలపై హస్తం ఉంచిందట. అందుకు కోపగించిన భైరవుడు తన సోదరిని మోకాలితో తోసేసి ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మని ఆదేశించడంతో అక్క పప్పురమ్మ అలిగి ఈ కొండ దిగువకి వచ్చారట. గర్భాలయం ఎదురుగా శునకం ఉండటం మీరిక్కడ గమనించవచ్చు. ఆ కాలభైరవుడి వాహనమైన శునకం రాత్రివేళల్లో అదృశ్య రూపంలో ఈ ఆలయానికి కాపలా కాస్తుందట. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఈ క్షేత్రంలో ఎక్కడా లేని విధంగా స్వయంభూగా వెలిసిన పద్దెనిమిది అడుగుల ఎత్తు, పది అడుగుల వెడల్పు గల లింగాకారంలో భైరవేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. రెండు అంతస్తులు ఉన్న ఈ ఆలయానికి వచ్చే భక్తులు మొదట క్రింది అంతస్తులోని స్వామివారి కటిభాగాన్ని పూజించి ఆ తర్వాత పై అంతస్తులోని శిరస్సు భాగాన్ని దర్శిస్తారు. మీరు చూస్తున్నది ఆ కాలభైరవేశ్వర స్వామి కటిభాగం. చూస్తున్నారుగా స్వామివారి లింగం ఎంత పెద్దగా ఉందో. ఇలాగే పెరిగి పై అంతస్తు వరకు పద్దెనిమిది అడుగులు ఉన్నారట. స్వామివారి నామాలు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
ఈ కటిభాగంలోనే స్వామివారికి పూజా పునస్కారాలు చేస్తారు. సోదరిని మోకాలితో తోసిన ఆ భైరవేశ్వరుడు పశ్చాత్తాపం చెంది అక్క పప్పూరమ్మతో ఈ ఆలయానికి వచ్చే భక్తులు మొదట నీ దర్శనం చేసుకుంటారని, ఆ తర్వాతనే నా దర్శనానికి వస్తారని వరమిచ్చాడట. అంతేకాకుండా నన్ను ఎత్తు పెరగకుండా అరచేతి పెట్టి ఆపిన నీకు అరచేతి పూజ చేస్తారని భైరవుడు చెప్తే, నువ్వు నన్ను మోకాలితో తన్నటం వలన నీకు మోకాటి పూజ చేస్తారని అక్క పప్పూరమ్మ చెప్పిందట. అందుకే మోపూరు భైరవేశ్వర స్వామికి మోకాటి పూజ అని చెబుతారు. ఈ ఆలయంలోనే శ్రీ దక్షిణ కాళికాశక్తి అమ్మవారి విగ్రహం కూడా మనం చూడవచ్చు. ఇందాక క్రింది అంతస్తులో ఉన్న స్వామివారి కటిభాగాన్ని దర్శించుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆలయం పక్కనే ఉన్న ఈ స్టెప్స్ ఎక్కి పై అంతస్తులో ఉన్న స్వామివారి శిరస్సు భాగాన్ని కూడా దర్శించుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది మోపూరు భైరవేశ్వర స్వామి శిరస్సు భాగం. ఈ శిరస్సు భాగంలోనే స్వామివారికి భక్తులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఈ భైరవేశ్వరుడు నిత్యం ఎత్తు పెరుగుతూ ఉంటే ప్రజలు పూజా పునస్కారాలు చేయటానికి కష్టమవుతుందని, పెరగకుండా ఉండేందుకు అక్క పప్పురమ్మ తన అరచేతిని స్వామివారి శిరస్సుపై ఉంచిన గుర్తును మీరిక్కడ చూడవచ్చు. భైరవేశ్వర స్వామి ఆలయంలో పుట్టు వెంట్రుకలు, పెళ్లిళ్ళు, ఆకుపూజ వంటి కార్యక్రమాలు చేస్తే, అక్కపప్పూరమ్మ ఆలయంలో భక్తులు అమ్మవారిని అలంకరించి గోత్రనామాలతో కుంకుమార్చన చేసి అరచేతి పూజ చేస్తారు. అంతేకాకుండా జంతుబలులు, బోనాలు వంటి మొక్కులు కూడా అమ్మవారికి చెల్లిస్తారట. ఇప్పుడు ఈ ఆలయం పై అంతస్తు నుండి క్రింది వైపు ఎలా ఉందో చూద్దాం. కనిపిస్తున్న ఈ ప్రదేశమంతా కార్తీక మాసంలో భక్తులందరూ దీపాలు వెలిగించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. రెండు అంతస్తులు ఉన్న భైరవేశ్వర స్వామి లింగం గర్భగుడి వెనుక భాగం ఈ విధంగా ఉంటుంది. ఈ రెండు అంతస్తుల్లోనే స్వామివారు ఏకంగా పద్దెనిమిది అడుగుల ఎత్తు, పది అడుగుల వెడల్పున విస్తరించి ఉన్నారు.
గర్భగుడి వెనుక భాగంలో కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వాటిని కూడా దర్శించుకుందాం. అక్కడ కొన్ని శిలా ప్రతిమలు ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి కదా, వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయ ప్రాంగణంలో సుమారు ముప్పై రెండు శిలా ప్రతిమలు కనిపిస్తాయి. వీరగల్లుగా పిలిచే ఈ శిలా ప్రతిమలన్నీ యుద్ధంలో వీరమరణం పొందిన రాజులు మరియు వీర సైనికులవి. అంతేకాకుండా భగవంతుని కోసం ఆత్మార్పణ చేసుకున్న భక్తులవి. వీటిలో దుండగుల నుండి దేవాలయాన్ని కాపాడి ప్రాణాలు అర్పించిన వీరులు, వీరమణుల శిలలను వినుకొండ వల్లభరాయలు ఇక్కడ ఏర్పాటు చేశారని చారిత్రకంగా తెలుస్తుంది. ఈ ప్రతిమల్లో ఖడ్గంతో కంఠాన్ని కత్తిరించుకొని ఆత్మబలి చేసుకుంటున్న వీర శైవ భక్తుల విగ్రహాలు ఎక్కువగా కనిపిస్తాయి. దీనిని బట్టి భక్తితో ప్రాణత్యాగం చేసి మొక్కులు చెల్లించుకోవడం ఆనాటి వీరశైవ మతంలో కనిపిస్తుందని తెలుస్తుంది. ఆలయానికి చెందిన అపురూప శిల్పకళని కొందరు స్వార్థపరులు ధ్వంసం చేశారు. ఇక్కడి విగ్రహాలను పగలగొట్టి వాటి శిరస్సులను ఖండించిన దృశ్యాలను మనం ఇక్కడ చూడవచ్చు. ఈ శిలా విగ్రహాల పక్కనే నాగుల విగ్రహాలు కూడా మనం చూడవచ్చు. ఈ ఆలయం చుట్టూ రాతితో కట్టబడిన ఒక ప్రహారీ గోడ కూడా ఉంది. ఒకప్పుడు ఈ ఆలయం చుట్టూ ఒక పెద్ద కోటలాగా ఉండేదట. కాలక్రమేణా అది శిథిలావస్థలోకి వెళ్ళిపోయింది. ప్రహారీ గోడ మీద కొన్ని చేపగుర్తులు కూడా అప్పటి కాలంలో చెక్కి ఉన్నారు. మరి వీటిని ఎందుకు చెక్కారో మీకేమన్నా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ గోపురం మీద కాళ్లకు గొలుసు కట్టిన ఏనుగు చిత్రాన్ని చూడండి. బహుశా ఈ ఆలయ నిర్మాణంలో ఏనుగులు కూడా ఉపయోగించి ఉండవచ్చు. ఇప్పుడు మనం ఈ ఆలయానికి దగ్గరలోనే ఉన్న కాసిరెడ్డి నాయన స్వామి వారి ఆలయం దగ్గరికి వెళ్దాం. ఆలయం లోపల స్వామివారి విగ్రహాన్ని మీరిక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ ఇలా మెట్ల మార్గం ద్వారా నడవలేని వారికి మోపూరు భైరవేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళడానికి రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు రోడ్డు మార్గంలో మనం కూడా ఆలయం దగ్గరికి వెళ్దాం. ఈ మోపూరు భైరవేశ్వర స్వామి ఆలయం మరియు వీరపునాయనపల్లి మండలం అనిమెల గ్రామంలో ఉన్న సంగమేశ్వర ఆలయం రెండు ఒకదానికి ఒకటి చక్కగా ఒకే లైన్లో తూర్పుముఖంగా ఉన్నాయట. సంగమేశ్వర ఆలయంలో ధ్వజస్తంభంపై చిలక ఉన్నట్టుగా ఈ ఆలయంలో కూడా కనిపిస్తున్న ఈ గోపురస్థానంలో ఒకప్పుడు చిలుక ఉండేదట. సంగమేశ్వర ఆలయం వీడియో ఆల్రెడీ మన ఛానల్లో కవర్ చేశాము. ఒకవేళ ఎవరన్నా చూడని వారు ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూడండి. శివుని యొక్క శక్తివంతమైన అవతారంగా పిలువబడుతున్న ఈ మోపూరు భైరవేశ్వర స్వామి ఆలయానికి మన తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా కర్ణాటక, తమిళనాడు నుండి కూడా భక్తులు వచ్చి తమ మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. ఫైనల్గా ఇవి ఫ్రెండ్స్ మోపూరు భైరవేశ్వర స్వామి ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాము. నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.